నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనము జ్యోతిర్లింగ దర్శన ఫలముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి మనకి భారతదేశంలో ఉండటం జరిగింది. సౌరాష్ట్ర సోమనాథుడిని దర్శించుకున్నట్టయితే భోగభాగ్యాలు కలుగుతాయి అని మనకి చెప్తున్నారు. అలాగే శ్రీశైల మల్లికార్జున్ని సేవించుకున్నట్టయితే సర్వ దరిద్రాలు సమసిపోతాయి. మానవుడికి ఎప్పుడూ కూడా దరిద్రంతో కొట్టుమిట్టాడకూడదు అని ఉంటుంది. కాబట్టి శ్రీశైలం దర్శించుకున్నట్టయితే మంచి జరుగుతుంది. ఉజ్జయిని మహాకాలుని కొలిచినట్టయితే సర్వ భయాలు పాపాలు కూడా హరించుకుపోతాయి అని చెప్పారు. ఓంకారేశ్వరుని దర్శించుకున్నట్టయితే ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి అని చెప్పారు. పరణి వైద్యనాథుడిని వైద్యనాథ లింగాన్ని సేవించినట్టయితే దీర్ఘ వ్యాధులు అనేవి నయమవుతాయి అన్నారు. అలాగే భీమేశ్వరుడిని దర్శించుకున్నట్టయితే శత్రుజయం కలిగి అకాల మృత్యు భయాలు కూడా తొలగిపోతాయి అని మనకి చెప్పడం జరిగింది. రామేశ్వరంలో రామేశ్వర లింగాన్ని దర్శించి కాశీలో గంగాజలాన్ని అభిషేకించిన మహోన్నతమైన పుణ్యఫలం కలిగి పరమపదాన్ని పొందుతారు అని చెప్పని అన్నారు. అంటే సంపూర్ణ యాత్ర అంటారు. కాశీ టు రామేశ్వరం, రామేశ్వరం టు కాశీ. ద్వారకా నాగేశ్వరుణ్ణి దర్శించుకుంటే మహాపాతకాలు నశిస్తాయి అన్నారు. కాశీ విశ్వేశ్వర లింగాన్ని దర్శిస్తే సమస్త కర్మబంధాలని మంచి విముక్తి కలుగుతుంది అన్నారు. నాసిక్ త్రయంబకేశ్వర స్వామి వారిని కొలిచిన కోరికలు తీరుతాయి, అపవాదులు ఏమన్నా మన మీద ఉంటే అవి సమసిపోతాయి అన్నారు. హిమాలయ కేదారేశ్వరుని దర్శించుకుంటే ముక్తి పొందుతారు అని చెప్పని అన్నారు. కాబట్టి ఇక్కడ మనకి అన్ని భోగభాగ్యాలు, సుఖాలు, జీవితంలో ఉన్న కష్ట నష్టాలు అన్నీ పోవాలి అంటే కనుక జ్యోతిర్లింగ దర్శనం ఎంతైనా సరే మంచిది. శక్తి ఉన్నవారు వెళ్ళటం, లేనివారు స్మరణ రోజు కూడా చేసుకుంటూ ఉంటే ఎంతైనా సరే మంచిది.